భద్రాచలంలో రాత్రి భారీ వర్షం పడింది. దీంతో టౌన్లోని డ్రైనేజ్ నీరు రామాలయం పడమర మెట్ల వైపు నిలిచిపోయింది. అన్నదాన సత్రం దారిలో మోకాళ్ల లోతు డ్రైనేజ్ నీరు వచ్చి చేరింది. పట్టణంలోని పలు కాలనీల పరిస్థితి కూడా ఇలానే ఉంది. కాలనీ వాసులు బయటకు రాలేని పరిస్థితి ఉంది. గోదావరి వరదలు వచ్చే ప్రమాదం ఉందని కరకట్ట దగ్గర స్లూయిజ్లు మూసివేశారు. దీంతో అక్కడి నుంచి డ్రైనేజ్ నీరు వెనక్కి వచ్చి భద్రాచలం టౌన్ వరదమయమైంది. డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేయకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భద్రాచలంలో రాత్రి భారీ వర్షం పడింది. దీంతో టౌన్లోని డ్రైనేజ్ నీరు రామాలయం పడమర మెట్ల వైపు నిలిచిపోయింది. అన్నదాన సత్రం దారిలో మోకాళ్ల లోతు డ్రైనేజ్ నీరు వచ్చి చేరింది. పట్టణంలోని పలు కాలనీల పరిస్థితి కూడా ఇలానే ఉంది. కాలనీ వాసులు బయటకు రాలేని పరిస్థితి ఉంది. గోదావరి వరదలు వచ్చే ప్రమాదం ఉందని కరకట్ట దగ్గర స్లూయిజ్లు మూసివేశారు. దీంతో అక్కడి నుంచి డ్రైనేజ్ నీరు వెనక్కి వచ్చి భద్రాచలం టౌన్ వరదమయమైంది. డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేయకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.